Welcome to creative Saritha. నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను చాలా అందమైనటువంటి డిజైన్స్ అండి. ఇవి నేను చాలా ఓన్గా క్రియేట్ చేసినటువంటి డిజైన్స్. మీకు ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ చేయొచ్చు. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే దాన్ని లైవ్గా ఒకసారి వీడియో చేయమంటే కూడా నేను చేస్తాను. చేపముళ్ళు కుట్టు చూడండి, ఇది కాడ కుట్టు వచ్చేసి చాలా బాగుంటుంది మనం బ్లౌజెస్ పైన వేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే దీన్ని కూడా నేను వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను. కాడకుట్టు చాలా సింపుల్గా నైస్గా చాలా బాగుంటుంది. మళ్ళీ సెకండ్ వన్ వచ్చేసి, థర్డ్ వన్ వచ్చేసి మనకి హాఫ్ డబుల్ చైన్ స్టిచ్ అండి. ఇది కుట్టు చాలా బాగుంటుంది వర్క్. మనం ఈ బ్లౌజెస్కి వేసుకుంటే హ్యాండ్స్కి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కూడా ఇది కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా మరికొన్ని వీడియోస్ చేస్తాను. ఇది వచ్చేసి గొలుసు కుట్టండి. చాలా చూడ్డానికి చాలా సింపుల్గా నైస్గా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మేడం ఇది ఎలా అని అంటే నేను ఒకవేళ మీకు వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను డెఫినెట్లీగా. ఇది వచ్చేసి చాలా గొలుసు కుట్టు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డబుల్ చైన్ స్టిచ్, సేమ్ గొలుసు కుట్టులానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. లుకింగ్ వెరీ నైస్, చూడడానికి చాలా బాగుంటుంది. మనకి బ్లౌజెస్ హ్యాండ్స్ పైన వేసుకోవడానికి చాలా లుకింగ్గా ఉంటుంది. మీరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేసుకోవచ్చు. నేను just green and blue use చేశాను. మళ్ళీ ఇంక ఇది వచ్చేసి రెండో రకం ఇంటు కుట్టండి. దీన్ని చేపముళ్ళు కుట్టు కూడా అని అంటారు. మీరు చాలా చూసి ఉంటారు దీన్ని క్యాజువల్గా అయితే మామూలుగా. ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు డిజైన్స్ చూస్ చేసుకునే దాన్ని బట్టి, మనము వేసుకునే దాన్ని బట్టి బాగుంటుంది. చూడండి, ఇది కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి బటన్ హోల్ స్టిచ్ కుట్టండి. దీన్ని మిడిల్లో జస్ట్ ఒక అగరబత్తితో హోల్ చేసి దీన్ని మేక్ చేయాలి. దీన్ని కుట్టడం తయారు చేయాలి. అలా చేస్తే ఈ డిజైన్ వస్తుంది మనకి. చూడండి, చాలా బాగుంటుంది, చాలా నిండుగా అనిపిస్తుంది, బాగుంటుంది. మళ్ళీ దీనికి వచ్చేసరికంటే ఇది చాలా నైస్ వర్క్ అండి. రెండవ రకం ఇంటూ కుట్టు అంటారు దీన్ని. రెండవ రకం ఇంటూ కుట్టు అంటే దీన్ని చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. చూడడానికి అమ్మో హార్డ్గా అనిపిస్తుంది, కానీ చాలా వేస్తే మీకు వీడియో ద్వారా చూసినట్లయితే చాలా సింపుల్గా నైస్గా అనిపిస్తుందండి. దీన్ని మీరు వేసుకున్నట్లయితే ట్రై చేయండి వన్స్. ఇది వచ్చేసి నాకు చాలా నచ్చినటువంటి కచ్చ వర్క్ కుట్టు. కచ్చ వర్క్ అంటే దీనిలో టైప్స్ చాలా రకరకాలుగా ఉంటాయి, కానీ నాకు ఇది చాలా సింపుల్గా బాగా అనిపిస్తుంది కాబట్టి నేను దీన్ని ట్రై చేశాను. నేను ఇది చాలా 10 years కిందట వేసినటువంటి డిజైన్స్ అండి. మీకు ఒకసారి చూద్దామని.
రిబ్బన్ కుట్టండి. ఇది ఈ రిబ్బన్ కుట్టు వచ్చేసి చూడ మనకి చాలా బాగుంటుంది. మీరు ఎన్ని రకాలుగా వేసుకోవాలనుకుంటే, ఏ ఏ రకాలతో థ్రెడ్స్తో వేసుకోవాలనుకుంటే ఆ థ్రెడ్స్తో వేసుకోవచ్చు. చాలా సింపుల్గా నైస్గా ఉంటుంది. మనకి ఇప్పుడు వచ్చే మగ్గం వర్క్ అలాంటివి కాకుండా చాలా ట్రెడిషనల్గా బాగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చాలా ప్రీవియస్లో చాలా మనము శారీస్ పైన వేసుకున్నాము. నాకు ఇది చాలా బాగా నచ్చుతుంది కాబట్టి మీకు కూడా ఒకసారి షేర్ చేసుకుందాం లవంగం కుట్టు అని చెప్పేసి దీన్ని నేను వేసుకోవడం జరిగింది. కొన్ని శారీస్ పైన నేను ఆర్డర్స్ పైన కూడా చాలా వేశాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి దిబ్బ కుట్టండి. చాలా సింపుల్గా ఉంటుంది దిబ్బ కుట్టు, బట్ చాలా నీట్గా ఉంటుంది. మిషన్ పైన వచ్చినట్టుగా వస్తుంది మనకి. దీన్ని వేయడంలో కొంచెం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ వేస్తే మనకు ఈజీగానే అనిపిస్తుంది. మరి ఇది ఈ విషయానికి వస్తే, ఇంకో విషయానికి వస్తే వి షేప్ కుట్టండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మనం దీన్ని ఫిల్ చేయడంలో, కలర్ కాంబినేషన్ చేసుకోవడంలో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది వి షేప్ కుట్టు అని చెప్పేసి. దీన్ని నేను శారీస్ పైన వేయడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, హాఫ్ చైన్ స్టిచ్ అండి. చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, చాలా లుకింగ్గా ఉంటుంది. మనము డెకరేట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. మీరు కూడా డెకరేట్ చేసేదాన్ని బట్టి మీకు మేడం నాకు ఇది కావాలి అనుకుంటే I will do that definitely video. Into కుట్టండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మనము బ్లౌజెస్కి హ్యాండ్స్కి చివరన వేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో మిడిల్లో మీకు మిర్రర్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కుందన్స్ యాడ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇవన్నీ నా ఓన్ థాట్తో వేసినటువంటివి. ఇవి సన్ వర్క్ కుట్టు అని చెప్పేసి ఇది కూడా చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. శారీస్ పైన ప్లెయిన్ శారీస్ తీసుకొని అక్కడక్కడ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. కాకపోతే కొంచెం రిస్క్గా అనిపిస్తుంది, కానీ చాలా లుకెట్గా ఉంటాయి. This is the గులాబీ కుట్టు. గులాబీ కుట్టు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నా దగ్గర గ్రీన్ కలర్ దారం ఉండడం వల్ల గ్రీన్తో వేసాను. యాక్చువల్గా అది పెటల్ పెటల్గా కనపడుతుంది. యాక్చువల్గా చాలా బాగుంటుంది. దీన్ని కూడా ట్రై చేయండి. ఇది కూడా మీరు కామన్గా మోతీ వర్క్ చూసే ఉంటారు, ఎక్కువగా మనం యూస్ చేయం, కానీ ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి బ్లౌజెస్కి మనకి నెక్ బ్యాక్ సైడ్లో రౌండ్ నెక్స్ ఉన్నప్పుడు రౌండ్ నెక్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ నా ఓన్ థాట్తో క్రియేట్ చేసినవండి, ఎక్కడో కాపీ చేసినవి కావు. ఉలెన్ వర్క్ కుట్టండి. ఇది ఉలెన్ పెట్టి మరీ స్టిచ్ చేయాలి. దీంట్లో చాలా రకరకాల స్టిచెస్ ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే చాలా రకాలైనటువంటి డిజైన్స్ ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.